ఇప్పుడు హెయిర్ కటింగ్ సెలూన్ పెట్టిస్తే అన్న నీకు ఒకసారి హెయిర్ కట్ చేస్తా అంటాడు అనుకో, డబ్బులు ఇస్తా అంటే నువ్వే పెట్టించి నాకెందుకు అన్నా అనొచ్చు, చెల్లదు మనకు.
ఓ అంతే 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 కదా.
అది వసూలు చేసినట్ట.
కాదు, అది అతను గ్రహిస్తలేడు
ఈ కేటీఆరే మీలాంటి వాళ్ళతో ఫ్లెక్సీలు పెట్టించుకొని బతికినోడు.
బతికినోడు.
ఈయన Naveen Yadav కూడా చాలామందికి అమ్మాయిలకు, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేసిండు అంటారు.
ఇక అదైతే ఇప్పుడు ఈ కాలంలో, ఈ లేటెస్ట్ కాలంలో టెక్నాలజీలో కుర్రోళ్ళకి ఏడా టైం ఉంటుంది?
నిజం? అసలు వాళ్ళ ప్రపంచం వాళ్ళది.
అలాగే ఉంటుంది. అలాంటివన్నీ మనసు చంపుకొని ప్రజాసేవకు ఒక ట్రస్ట్ పెట్టి అనుకూలంగా అన్నీ చేసేవాడి మీద పాపం వాళ్ళనైనా చే శ్రీమంతం చేసి మళ్ళా అన్న పరిస్తారం చేసి అన్నీగా
గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసిన వ్యక్తి రౌడనబట్టే, చిన్నపిల్లలకు అన్నప్రాసన అంటే ఇంత మంచి పనులు చేసిన కేటీఆర్ అట్లా ఎందుకు అంటున్నంటారు?
బలం Naveen Yadav బలాన్ని చూసి తట్టుకోలేక ఆయన ఏమనుకున్నా ఏ రేవంత్ రెడ్డి గారు ఎవడికో ఇచ్చేద్దాము టికెట్, మనం ఈజీగా అను.
తట్టుకోలేక ఓర్వలేక బట్టగాల్చి మీద పడేస్తున్నాడు. ఇస్తాడు, మనం ఈజీగా గెలుచుకోవచ్చు.